రాజధాని, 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 రాజధాని.
తిరుపతి, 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 తిరుపతి.
చంద్రబాబు తుళ్ళూరు కావాలంటున్నాడు, జగన్ వైజాగ్ కావాలంటున్నారు, రాష్ట్ర ప్రజలు తిరుపతి కావాలంటున్నారు. ఎన్జి రంగా గారు డెబ్బై సంవత్సరాల క్రితం తిరుపతిని రాజధాని నగరం చేయమని నెహ్రూని అడిగాడు. సంజీవరెడ్డి మోసం చేసి కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి హైదరాబాదుకు పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు వచ్చింది, తుళ్ళూరు నుంచి వైజాగ్కి వెళ్ళింది. ఆ రోజే తిరుపతి రాజధాని నగరం అయ్యుంటే ఈరోజు రాష్ట్ర విభజన అయ్యి ఉండేది కాదు. మన దగ్గర ఉన్న సొత్తంతా ఎత్తుకోపోయి అక్కడ పెట్టాం, హైదరాబాద్లో పెట్టాం. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాగా వెంకటగిరిలో, రాపూరులో హిల్స్ ఉన్నాయి, చక్కటి ప్రదేశం. మరి ఏడు జాతీయ రహదారులు ఉన్నాయి, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. లేదు, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి. తిరుపతి రాజధాని చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది అవునా కాదా అనే విషయాన్ని పైన ప్రజా బ్యాలెట్ తీసుకోవాలని అనుకుంటున్నాం. తిరుపతి కావాలన్నా, తుళ్ళూరు కావాలన్నా, లేకపోతే వైజాగ్ కావాలన్నా, మరి ఇంకేదైనా అనంతపూర్ కావాలన్నా ప్రజా బ్యాలెట్ పైన పోదాం. ఏది ఆమోదమో దానిపైన వెళదాం. తప్పనిసరిగా తిరుపతి అందరికీ ఆమోదం, ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం, అందరూ ఇష్టపడేటువంటి ప్రాంతం, ఎవరు కాదనలేనటువంటి ప్రాంతం తిరుపతి రాజధాని కావాలని అందరూ కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల ఆలోచన ఇది.